మా ఇంట్లో అయితే ఈరోజు షాపింగ్ అయితే చేపిస్తున్నా అనమాట. బట్టలు అయితే చేపిస్తున్నా.
నువ్వు ఇప్పిస్తున్నావా?
ఓ my God అన్నా, నమ్మలేకపోతున్నాను అన్నా.
నన్ను దిలావు మనసంటూ ఉందా లేదా?
ఎందుకే నన్ను దిలావు మనసంటూ.
ఇట్లాంటి మూడు చీరలు మంచిగా ఉండాలా మా అమ్మకి. లాస్ట్కి లాస్ట్కి బిల్లుకి ఏదైనా కట్టిస్తాము.
పది రూపాయలు తీసుకోపోయా. అయ్యో
మనం ఆడికి పోదాం.
ఇన్నర్స్ ఉంటాయి ఆ డ్రాయర్లు ఏడున్నాయి?
నూట యాభైకి రెండు కానీ.
అమ్మ నూట
చాలా ఉన్నాయంటారా? చూపిస్తున్నావు నాకు.
ఎవరు చూపిస్తలేదు? నువ్వు రా చూపిస్తారా అన్న? చిన్నది డెబ్బై ఐదు రూపాయలు అంతే, seventy five rupees.
Seventy five rupees
దొరికింది, నా జన్మ ధన్యమైంది.
నా ఏందన్నా పది రూపాయలకి ఇన్ని టీ షర్ట్లా?
అవును, పది రూపాయల టీ షర్ట్ ఇది. మన J K collection two thousand twenty five page follow అయిన వాళ్ళకి టెన్ రూపీస్ కి టీ షర్ట్ ఇది.
టెన్ రూపీస్ కి?
అవును, ఇంత మంచి కాస్ట్లీ బ్రాండెడ్ టీ షర్ట్స్ అన్ని.
ఇంత మంచి ఇంత
లేదన్నా నాకు ఇన్ని కావాలంటే ఈ థౌసండ్ కి సిక్స్టీన్ టీ షర్ట్స్ ఇది.
అబ్బా అబ్బా అబ్బా. Welcome back to Babbu family. So guys, ఈరోజు అయితే వీడియో వచ్చేసి ఏంటంటే మా ఇంట్లో అయితే ఒక చిన్న చిన్న అంటే చిన్న ఏదో చిన్నది కాదు, జర పెద్దదే పెద్దదే అంటే చెప్పు.
చెప్పురా అయ్యా, నువ్వు వీడికి వచ్చి చిన్న పెద్ద అంటే.
సో గైస్, మా ఇంట్లో అయితే ఈరోజు షాపింగ్ అయితే చేపిస్తున్నా అనమాట. బట్టలు అయితే చేపిస్తున్నా.
నువ్వు ఇప్పిస్తున్నావా?
ఓ my God అన్నా, నమ్మలేకపోతున్నాను అన్నా.
అంటే ఓ ఎప్పుడు ఇప్పేయలేదు, ఏమన్నా మా అమ్మనే ఇప్పిస్తుంది. నేను ఫస్ట్ టైం ఇప్పిస్తున్నాను. ఏ ఇప్పించినా రెండు మూడు సార్లు ఇప్పించినా, రెండు మూడు
రాఖీకి అంతే.
ఇప్పించినా లేదా? అదే ఒకసారి ఎక్కువ. ఒకటి వచ్చి అన్ని కావాలంటారు వీళ్ళు. సో గైస్, ఇప్పుడైతే మనము గంగనా, వీళ్ళకి మంచి షాపింగ్ చేపిస్తాము.
ఒకటి వస్తుంది ఎట్లా?
మంచి షాపింగ్, ఖుషి అయిపోవాలా.
మంచిది, జేకే కలెక్షన్ ఉందా?
నిజంగా అడిగాము.
నిజంగానే పది రూపాయలకి పది టీ షర్ట్లు వస్తున్నాయి రా.
అవునా? నిజమా?
అవునరా, వీళ్ళకైతే మస్తున్నాయి. ఇంకా ఇవి అదే అదే
పది రూపాయలకు పట్టి షర్ట్లా?
అవును.
నాడు ఓం అడిగామా నాడు. సో గైస్, ఇప్పుడైతే మనము వీళ్ళని తీసుకొని డైరెక్ట్ ఆడ వెళ్ళిపోదాం అనమాట మనము. చలో సో గైస్, మొత్తానికి అయితే మనము ఎక్కడికి వచ్చినాం మనం చెప్పు.
JK collections.
JK collection
బట్టలు ఇప్పానికి బబ్బు గారు తీసుకొచ్చాడు. ఎన్ని బట్టలు ఉంటావు మళ్ళీ?
ఎన్ని కొంటారు?
ఎన్ని కొనిస్తావు?
మీరు
ఎన్ని కొంటావు చెప్పు. ఒకటిలో సరి తీసుకుంటాడు.
సావు తీసిన అట్లా అనొద్దా ఎవరెవరు తాగాలని.
సారీ బాయ్, సారీ బాయ్,
నువ్వు కూడా కొనుక్కుంటా ఏమన్నా, నీకు కూడా ఇప్పియాలా?
నాకు వద్దు బాయ్.
ఆయన ఆయన అన్ని బ్రాండ్ పెద్ద పెద్ద వాళ్ళు, పెద్దోళ్ళు కదా.
ఇది ఇల్లా లేకపోతే లిఫ్టా? ఇది
ఇది బాత్రూమ్ ఉంది.
అమ్మా నేను మాట్లాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. లిఫ్ట్ అయిపోవాలా దేవుడు, ఒక ఒక వంద నిమిషాలు
వంద నిమిషాలా?
వంద వంద
కష్టం ఇల్లని దమ్మాడక.
ఉందా? కరెక్ట్ అను మళ్ళా
వంద
వంద వంద వంద వంద వంద వంద వంద వంద.
నీ బొంద.
ఏమో తినవు తిని వద్దు, ఏమొద్దులే.
ఏ
ఎందుకే నన్ను దిలావు, మనసంటూ ఉందా లేదా?
ఎందుకే నన్ను దిలావు మనసంటూ ఉందా?
పాటలు పాడండి.
ఓ బర్రె గొంతు
ఒక్కళ్ళని చెప్పమన్నారా? బరంగా ఉందా?
బర్రె.
అన్నా
బర్రె గొంతు.
ముగ్గురే మీరు
అన్నా అయ్యా అన్నా.
పన బర్రె కొంటాను.
మొత్తానికి అయితే మనం జేకే కలెక్షన్కి అయితే వచ్చేసినాం అనమాట. మా అక్క వాళ్ళకి బట్టలు ఇప్పినకి ఎన్నిటికీ ఎందుకు తెచ్చినా అంటే మంచి మంచి ఆఫర్లు ఉంటాయి ఇక్కడ. గంగనా నడు లోపల పోదాం.
నర్రా. ఇంకా పది రూపాయలు చెప్పినా టీ షర్ట్ పద
ఇంకోటి పది రూపాయలకి పది టీ షర్ట్లు చూపి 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 దాని లోపల పోదాం.
రా తీసుకోపో, ఏరుకో జల్ది జల్ది ఏరుకో ఏరుకో జల్ది ఏరుకో.
నీకు ఏ బట్టలు కావాలా, నీకేం కావాలన్నా పోయి తీసుకో, ఏరుకో, అన్నీ ఏరుకో పోయి.
అలా ఎడునే అడలు పడలు
అయితే డన్ దా. ఇట్లాంటి చీరలు అయితే మీకు ఏడ దొరకవు, ఓన్లీ జేకే కలెక్షన్లో దొరుకుతాయి. ఎట్లున్నా చూడు, మా అమ్మకి తీసుకోవచ్చా నీ చీరలు?
తీసుకోరా మీ మమ్మీ గౌతమ్
తీసుకో
ఎంతనా ఇవే?
లాండ్ పట్టుకోపో.
థౌజండ్కి త్రీ మాత్రమే ఇది.
ఏంది
థౌజండ్కి త్రీ ఇది.
నువ్వు కూడా ఒక పది తీసుకో.
థౌజండ్కి ఇట్లా? గైస్ ఎంత మంచిగా ఉన్నా తెలుసా క్వాలిటీ, నిజంగా చెప్తున్నా. థౌజండ్కి త్రీ అంటే ఇవి ఇవా?
తీసుకో, బాగుంది బాబు మమ్మీకి.
ఇవి తీసుకో.
అది మమ్మీకి ఇష్టమైన కలర్.
తీసుకోమా.
ఇది అన్న ఇగో ఇవన్నీ, ఇది ఒక ఇట్లాంటి మూడు చీరలు మంచిగా ఉండాలా మా అమ్మకి.
సరే,
పాపం మా అక్క వాళ్ళు ఫస్ట్ టైం వచ్చారు దుకాణానికి, మా అక్క వాళ్ళకి మంచిగా ఉండాలా.
ఓకే. ఏం కావాలి?
ఏం కావాలి చెప్పు నీకు? టాప్స్ అన్న, టాప్స్ అంట అన్న, టాప్స్ అంట టీచర్స్ అంట.
టాప్స్ ఇంకా టీ షర్ట్
ఇదిగో మ్యాక్స్ బ్రాండ్ ఇది చూడు, బ్రాండ్స్ ఉంటాయి.
మ్యాక్సా?
ఓపెన్ చేయి.
సైన్స్ ఉందా అన్న?
ఓపెన్ ఓపెన్ చేయొచ్చా?
చేయి చేయి ఓపెన్.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి మళ్ళీ. చూడు చూడు.
ఇదిగో
ఆహా,
అన్న త్రిబుల్ ఎక్స్ఎల్ ఇవ్వాలి ఏదో.
సరే, ఇది డబుల్ ఎక్స్ఎల్ ఇది.
అవి నీకైతే వస్తాయి, నాకు రావు.
ఇది ఇది ఇదెంత అన్న? అంటే ఇవి ఇవి
కూడా
వెయ్యికి నాలుగు ఇది, థౌజండ్కి ఫోర్.
థౌజండ్కి ఫోరా? థౌజండ్కి ఫోర్ అంట.
బాగున్నాయి బాగున్నాయి.
ఎట్లున్నాయి? మంచి త్రిబుల్ ఎక్స్ఎల్ కదా సైజు, ఇద్దరు.
నువ్వు వేసుకో త్రిబుల్ ఎక్స్ఎల్.
ఇదిగో
ఇది మళ్ళీ నీ సైజ్ నా,
ఓకే డన్.
నా సైజ్ కాదురా.
ఇది నీది.
బాగుంది.
ఏ నీకు ఏమొస్తుంది?
ఎంతనా ఇవి?
త్రిబుల్ ఎక్స్ఎల్ వస్తుందా నీకు?
థౌజండ్కి ఫోర్ ఇది.
థౌజండ్కి ఫోర్.
థౌజండ్కి ఫోర్. కంగానే నీకు కూడా ఏమైనా కావాలా?
నాకు వద్దు మేడం, మేము తీసుకుంటాం ఎలా అన్న.
ఎద్దు చూసాం.
నేను తీసుకుంటా అని చెప్పి నీకు దమ్దమ్ చేయకని చెప్పు.
ఇగో ఇగో అన్న, నేను కూడా మంచి ప్యాంట్లు కొనుక్కుంటా అన్న.
సరే, ఉన్నాయి ఇంకా
ఎట్లా దొరికిన మోకాలు వచ్చినాయి, ఎప్పుడు రాను దుకాణానికి అట్లా అని వచ్చిన. ఇంకేం కావాలి? ఉట్టి టాప్స్ అన్న, ఇంకా టీ షర్ట్లు అంట అన్న.
టీ షర్ట్స్
టీ షర్ట్లు అవి చూపి.
వెస్ట్రన్ టాప్స్ ఇదిగో ఇక్కడ ఉన్నారా.
వెస్టర్న్ టాప్స్ అంట ఎట్లుంటాయి ఏదో
దా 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 దా. సో గాయ్స్ ఖుషి చెప్పు, ఏం కావాలద్దా?
బాగున్నాయి. ఆగు, నీకు అన్నీ కొనిపి ఇంకా.
లాస్ట్ లాస్ట్కి లాస్ట్కి బిల్లుకి ఏదైనా కట్టిస్తాము.
తీసుకో ఇక్కడ నుంచి అన్ని మొత్తం.
నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు వెస్టర్న్ టాప్స్ ఇవి ఎంత కన్నా?
అప్పుడప్పుడు
ఇది థౌసండ్ కి టెన్. ఇది థౌసండ్ కి టెన్.
ఇవి థౌసండ్ కి టెన్? ఇది థౌసండ్ కి టెన్?
అవును.
అమ్మా ఇంత మంచిగా ఉన్నాయా ఇవి?
టోటల్ బ్రాండ్ ఉంటుంది.
చూడు ఒక్కటి సెవెన్ హండ్రెడ్ రూపీస్ చూపిస్తుంది.
ఆ,
ఇంకా అన్న అది నిజమేనా అన్న? పది రూపాయలకి పది టీ షర్ట్లు?
అవును.
ఏవి?
మన Instagram page J K collection two thousand twenty five page follow చేస్తే పది రూపాయలకి టీ షర్ట్.
పది రూపాయలకి ఒక టీ షర్ట్.
టీ షర్ట్ ఒక టీ షర్ట్.
ఓకే.
ఇంకెన్ని కావాలా నీకు బట్టలు?
నాకు మంచి టీ షర్ట్ చూపిమను.
మంచి టీ షర్ట్లు. సో టీ నైన్టీన్ టవర్స్ కి రాగానే మనకు సల్వాన్ అయితే వస్తాడు ఇడికి. దా సల్వానా జల్లి సల్వానా తోటి అంటే డైలీ ఒక ఫోటో దిగురు రాగానే ఖుషి అవుతాడు. ఇంకా ఇంకేం కావాలా?
టీ షర్ట్స్
నాడు సల్వానా ఇప్పుడు మొత్తం నువ్వే అరివై ఇరవై మాకు వెళ్ళదు ఇప్పుడే చెప్తున్నా.
అన్నాడు కదా బాబు
ఓ అలా అక్క ఆవాజ్ ఇచ్చింది మళ్ళా.
ఉన్నాడు కదా.
ఏంది?
ఓ మా అన్న ఉంటాడు బన్నన్న అని, సేమ్ ఆయన లెక్కనే ఉండు కదా అని అంటాడు. దాదా ఇంకేమో జల్దీ తీసుకోరు, లేడీ అయ్యారు మీ ఇష్టం మరి.
బాబాయ్ పట్టుకో, పట్టుకో, ఇవి పట్టుకో.
అన్నా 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 మా అక్కలకి చూపి.
ఇగో మళ్ళీ తీసుకో. సెలెక్షన్ చేసాం మస్తు లేడీస్
అంటే ఇప్పుడు
నువ్వు టీ షర్ట్స్ నీకన్నా అడిగినావు.
ఇవి ఆమె కూడా వేసుకోవడం లేదు.
మనం అంటే ఉండని డైలీ వేసుకోనా ఇంట్లో ఉండడానికి, ఇంట్లో వేసుకోని.
ఈ పది రూపాయలు తీసుకోబోయ్. అయ్యో
ఓ అమ్మా అమ్మ అమ్మ ఏంది ఇవి?
పది రూపాయలకు ఒకటా?
ఇవి పది రూపాయలు.
పది రూపాయలు పది రూపాయలు ఒకటి ఇగో తీసుకో. ఇంకా దింపు, ఎన్ని ఉన్నాయి? పది రూపాయలు ఒకటి.
ఎట్లా అంటే ఎట్లా అన్న?
ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో చేసిన వాళ్ళకి పది రూపాయలకి ఒక టీ షర్ట్.
అన్న వాళ్ళ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఫాలో చేసిన వాళ్ళకి పది రూపాయలకి ఒక టీ షర్ట్ అంతేనా? Okay. Instagram account
J K collections two thousand twenty five.
దా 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 అన్న ఇంకా ఇంకా అరే ఇవేంది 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 అరే ఇవేందన్నా ఇవే ఇవేంది ఇవేంది ఇవి కూడా అవే.
మొత్తం పది రూపాయలు ఇవ్వండి.
అన్న
ఏదైనా తీసుకుని
పడేసేమని అట్లా.
కలర్ కలర్ పెట్టుకో.
ఇగో ఇంకేం ఇంకెన్ని కావాలంటే తీసుకోండి జల్దీ.
ఈ కలర్
ఇంకా ఇగో ఇగో తేజ
ఇది కావాలి.
తీసుకో కావాలంటే ఇది బాగుంటుంది చూడు నాకు.
ఇగో తీసుకోరి. ఇది నాకు
వచ్చి మా అకౌంట్ ఫాలో చేసి చూపిస్తే పది రూపాయలు ఒక టీ షర్ట్ వాళ్ళకి.
ఆ, అర్థం కాదు.
మా అకౌంట్ ని ఫాలో చేసి వాళ్ళు చూపించినారు అనుకో పది రూపాయలు ఒక టీ షర్ట్.
సల్వాన్ కోట
జేకే కలెక్షన్.
ఓకే.
అన్నా ఇంకా
ఇగో అన్న మా కాళ్ళకైతే ఇక ఇచ్చేసిన చాలు ఇక వాళ్ళు షాపింగ్ వాళ్ళు చేసుకుంటారు జర మాకు కూడా.
సల్వాబాయ్ జర మాకు కూడా చూపిస్తే మంచిగా ఉంటుంది అన్న బట్టలు.
వెయ్యికే కదా షర్ట్స్ కిరాకునే చూపిస్తారా? వెయ్యికి మూడు షర్ట్లు.
అన్నాడు మళ్ళీ
వెయ్యికి మూడు షర్ట్లు.
వెయ్యికి మూడు షర్ట్లు.
అరే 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 అరే, యాభైకి నాలుగు కిలోలు ఉంది షర్ట్.
అన్న ఇది చూడు, మంచి మంచి టీ షర్ట్ అన్న పది రూపాయలు దొరుకుతుంది ఒకటి.
ఓ, ఒక పని చేయి.
అన్న షర్ట్లు అన్న.
నువ్వు దుకాణం పెడతాడు కదా.
ఏమన్నా
నా దుకాణం పెట్టనీకి ఏడు ఉన్నా నేను లేకపోతే గింజ
గంగనా?
దా,
మాట బయటకు చెప్పినా.
అరే బాయ్
పెద్ద సంచి ఓపెన్ చేస్తుంది మన గురించి.
ఎవర్రా?
అయ్యో సల్వానా
సల్వా బాయ్ సంచి ఓపెన్ చేసి జల్దీ. మొత్తం హైదరాబాద్లో సరిపోయేంత ఉన్నాయా బట్టలు?
హైదరాబాద్ లో దొరకని కలెక్షన్ మన జేకే కలెక్షన్ ఉంటాయి.
ఏమోరా బాయ్, ఏమో ఆయన చూపించాలి. ఇదేం కలర్ఫుల్ చెట్లు ఉన్నాయి ఇలా
మొత్తం మిలిటరీ షర్ట్లు ఉన్నాయా?
నీకు సెట్ అయిపోతాయి
తీసుకోరా.
ఇవెంత?
థౌసండ్ కి త్రీ. ఏ షర్ట్ అంటే థౌసండ్ కి త్రీ.
తీ ఒకసారి ఇప్పుడు దాని క్వాలిటీ చూపి ఫస్ట్. నాకు నేను నమ్మగాని ఏమన్నా క్వాలిటీ చూస్తే నమ్ముతాం మనం.
అవు.
అన్ని పార్టీ షర్ట్స్.
బర్పరా
థౌసండ్ కి మూడు బెస్ట్.
ఎట్లున్నాయా?
అన్నా షర్ట్లు వదిలేయ్, పాయింట్లు చూపి.
ప్యాంట్లు మాకు బూట్ కట్ ప్యాంట్లు కావాలి మంచి బూట్
మంచి బూట్ కట్.
కట్ ఇక నువ్వు మళ్ళీ ఇప్పుడు బ్రాండెడ్ ప్యాంట్లు.
అవునా?
క్వాలిటీకి అయితే నువ్వు ఇచ్చి
బా చూసిరా మన జీన్స్లు అయితే బొరాన్ బొరాన్ జీన్స్లు.
ఏ కాదు ఇంకా బోరన్ బోరన్.
ఎంత ఇవి ఎంత చెప్పు ఫస్ట్.
అబ్బి ప్యాంట్ మూట ఎత్తుకిన టక్కన్ సూర్య.
ఏ మొత్తం లేవు తీసుకురా.
ప్యాంట్ టక్కన్ రా.
తక్కువ రా అంటే తీసుకురా అన్నట్టు రాలే.
అంటే జల్దీరా.
అవును.
ఇగో ఎంతనా?
నాకు వచ్చి అన్న వర్మాటే తమిళ
థౌసండ్ కి త్రీ.
థౌసండ్ కి త్రీ ఆ జీన్స్
ఏ ప్యాంట్
ఏ జీన్స్ అయినా తీసుకో థౌసండ్ కి త్రీ.
ఏ జీన్స్ అయినా తీసుకో థౌసండ్ కి త్రీ.
బ్యాగ్ తెప్పిస్తా. బ్యాగ్ అడిగినావు కదా, బ్యాగీ బూట్ కట్లు అన్ని తెప్పిస్తున్నావు.
బ్యాగీ బ్యాగీ Boot cut baggy.
నాకు పబ్బులో
మళ్ళీ అక్కడ స్టాక్ దగ్గర
అన్నా, ఇగో, అన్నా, అన్నా, ఇన్నర్స్ ఉంటాయి ఆ డ్రాయర్లు ఏడున్నాయి?
నూట యాభైకి రెండు కానీ.
ఓయ్ అమ్మ నూట అన్న జర తక్కువే నాకు.
అన్న అవి కూడా ఆఫర్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని?
నూట యాభైకి రెండు.
నూట యాభైకి రెండా? బాబా బా ఏమన్నా ఆఫర్ ఆడుస్తున్నా గాయస్ ఈడ.
ఏమైంది బట్టలు తీసుకుని అయిపోతలే ఇంకా? ఆ?
మంచి తీసుకుంటారు
మా సంచి తీసుకుంది, ఇంకేనే కావాలా? బాబా బాబా
రే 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 ఎన్ని ప్యాంట్లు ఉన్నాయా మరి ఈడ?
ఇవన్నీ బ్యాగ్
ఇవన్నీ
అవన్నీ ప్యాంట్లు.
ఇప్పు ఇప్పు ఇప్పనా
ఇప్పాయా సల్వానా
బాబా అన్న నా సైజ్ చూపి అన్న.
ఎంతనా ఇవి?
వెయ్యికి మూడు.
వెయ్యికి మూడు.
థౌసండ్
చూసిరా మన జేకే కలెక్షన్ లో థౌసండ్ కి త్రీ పాయింట్లు, థౌసండ్ కి త్రీ షర్ట్లు.
నీ సైజ్ అనుకో.
నా సైజ్ వచ్చేస్తుంది. ఎంత సైజు? మనది ఎయిటీ. అవు.
ఎయిటీయా? అన్న చూపాను మా గంగన్న సైజ్ చూపి అన్న. ఇగో నీకు కూడా
ఎంతనా థౌసండ్ కి?
థౌసండ్ కి త్రీ. ఏ ప్యాంట్
కూడా థౌసండ్ కి త్రీ. ఏ పాయింట్?
ఏ ప్యాంట్లు తీసుకోరి థౌసండ్ కి త్రీ మన జేకే కలెక్షన్ లో.
హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు అందరికి ఉన్నట్టునే బట్టలు ఈడ. ఆ?
అంటే ఇప్పుడు స్టాక్ ఎప్పటికప్పుడు దిగుతూనే ఉంటుంది అన్న ఈడ?
దిగుతూనే ఉంటాయి, డైలీ డైలీ దిగుతూనే ఉంటాయి.
ఎప్పుడు స్టార్ట్ ఇది?
ఇది సిక్స్ నుంచి.
సిక్స్త్ నుంచి
డిసెంబర్ సిక్స్ నుంచి టెన్త్ వరకు ఇది టూ ప్లేసెస్ లో జరుగుతుంది.
కాద్దాం ఆఫర్. ఏడేడా?
టీ నైన్టీన్ టవర్స్ రాణిగంజ్ లో ఒకటి, ఇంకోటి Bhagyashree function hall Chaitanyapuri Chaitanyapuri metro station దగ్గర దిల్సుఖ్ నగర్.
ఏంది మళ్ళీ ఇది? నువ్వు నువ్వు వస్తలేవు ఆట నువ్వు ఆడికి వెళ్ళా. దా ఇక నీతో ఉంది ఇప్పుడు.
నాకు అడ్రస్ మంచి వస్తలేదు.
అన్నా. ఇగో ఇగో అరే ఇగో అరానా చెప్తున్నా ఇగో మన జిన్సులు
చెప్తారు అడ్రస్.
ఓకే అవును.
థౌజండ్ కి త్రీ, షర్ట్లు థౌజండ్ కి త్రీ, పది రూపాయలకు ఒకటి టీ షర్ట్లు చూపించేసినాం.
అవును.
ఇంకేమేమి ఉన్నాయి చెప్తావా చెప్పవా?
చాలా ఉన్నాయి. ఏం కాదు.
ఏం చెప్తలేవు నువ్వు? చాలా
చాలా ఉన్నాయంటారా చూపిస్తున్నావు నాకు.
ఎవరు చూపిస్తలేదు? రా చూపిస్తారా?
థౌసండ్కి ఎనిమిది, వెయ్యికి ఎనిమిది,
వెయ్యి. నెక్స్ట్
ఇది ప్లాజో వెయ్యికి ఐదు.
నువ్వు వేసుకో.
చీరలు వెయ్యికి మూడు, లేడీస్ ప్యాంట్లు వెయ్యికి నాలుగు, బ్యాగులు వెయ్యికి ఐదు, వెయ్యికి నాలుగు, వెయ్యికి నాలుగు.
అబ్బా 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 వెయ్యికి నాలుగు, బాబా బాబా. ఇంకా అరే
ఇది వెయ్యికి అరే
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా
మధ్యలో ఇదిగో ఈ ప్యాంటు.
ఏం ప్యాంటు?
వెయ్యికి మూడు బ్యాగీ ప్యాంటు, షర్ట్లు షర్ట్లు ఇది వెయ్యికి మూడు, వెయ్యికి మూడు.
బ్యాగీ ప్యాంట్లు. ఓకే. షర్ట్లు వెయ్యికి మూడు, అబ్బా అన్న మస్తునే చెక్ షర్ట్
అన్నీనే ఉంటాయి, ప్లెయిన్ షర్ట్ అన్నీనే ఉంటుంది.
ఇంకా
దీని ప్రైస్ చెప్పాలా?
అన్న ఇది చిన్నది డెబ్బై ఐదు రూపాయలు అంతే, seventy five rupees.
Seventy five rupees.
దొరికింది, నా జన్మ ధన్యమైంది.
Colour
Two piece one fifty, two piece one fifty.
రే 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 రే
చిన్న చిన్న అన్న చెప్పాలి ఇట్లా.
ఓకే ఓకే అన్న. ఇంకా ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి?
ఇదిగో బెల్ట్, బెల్ట్ బెల్ట్ ఇది బెల్ట్ థౌసండ్కి ఫైవ్.
బెల్ట్ ఇరగదా? ఇరగదా అన్న?
ఇరగదు, ఏం ఇరగదు.
ఇంకా నెక్స్ట్ ఇంకా
బ్లాంకెట్స్ చలికాలంలో చల్లగా ఏడు వందలు ఒకటి.
చలికాలంలో వెచ్చగా వెచ్చగా.
సరే వెచ్చగా
నెక్స్ట్ చిన్నపిల్లల చిన్నపిల్లల ప్యాంట్లు నైస్.
చిన్నపిల్లల ప్యాంట్లు వెయ్యికి మూడు.
ఇంకా
వెయ్యికి నాలుగు. Okay okay come on come on.
Next
ఇది ఇది వెయ్యికి మూడు.
అదేమవి?
అది కిడ్స్ లేడీస్ హుడీస్. ఇది లేడీస్ హుడీస్ పెద్దలది.
లేడీస్ లేడీస్
తీసుకో.
ఇక్కడ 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 అవేమో జాకెట్స్ ఉన్నాయి.
ఏమైంది కాకా?
లేడీస్ జాకెట్స్ వెయ్యికి మూడు అంటే అట్లాంటివి చాలా చాలా ఉన్నాయి. ఇంకా మంచి మంచి స్టాక్ ఉంది మన కాడ. ఇంకేమో ఇవి చెప్పు. ఇవేంది? చున్నీలు.
నీలా వెస్టర్న్ టాప్స్ వెయ్యికి పది.
వెయ్యికి పది. ఇంకా
ఇది కిడ్స్ ఆల్ మిక్స్ వెయ్యికి ఎనిమిది.
ఏందవి?
వెయ్యికి ఎనిమిది. ఇది అన్నీనే ఉంటుంది మిక్స్, కిడ్స్ మిక్స్.
అన్ని మిక్స్.
ఇది
ఇగో ఇది లేడీస్ జాకెట్స్ వెయ్యికి మూడు.
ఏది లేడీస్ జాకెట్స్? మళ్ళీ ఇగో అంటే అడిగినావు కదా, ఇవేనా?
వెయ్యికి మూడు.
ఇట్లాంటివేనా?
అలా ఊపుతున్నా కానీ కావాలని చెప్పట్లే, ఏమి చెప్పట్లే.
తీసుకో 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 తీసుకో, నేనే ఇప్పిస్తున్నా తీసుకో అంటాం అప్పుడప్పుడు. వేసుకో. ఆహా మస్తుంది అనుకో సెట్. ఇంకో అన్న ఇంకా ఇంకా ఇంకో స్కర్ట్స్ అడిగినావు కదా,
స్కర్ట్స్ అడిగినావు కదా, ఇగో
అమ్మా
వెయ్యికి మూడు.
ఎట్లున్నాయి? వెయ్యికి మూడు అన్న. స్కర్ట్లు కూడా వెయ్యికి మూడా? బాబా మంచిగా ఉన్నాయి. చూపి చూపి. ఇంకా ఇది మళ్ళీ ఈ కలర్ మంచిగా ఉంది. ఎట్లుంది కలర్? ఇంకా ఇగో తీసుకో, నీకు నీకేది. ఈ స్కర్ట్ను వేసుకో గగన్ ఒకసారి.
ఆ స్కర్ట్ బాలే కానీ ఈ షర్ట్ వేసుకో వెయ్యికి మూడు. ఇప్పు
వేసుకోను ఒకసారి.
Wow
formal formal
formal
formal shirt నల్లది కావాలా?
ఇగో ఇది చూడు ప్రింట్ ఎట్లుంది, వెయ్యికి మూడు.
ఇంకా
ఇంకా చాలా ఉన్నాయి
గంగనా
బాబా బాబా.
ఇదిగో ఈ ఎంఆర్పి చూడొచ్చు, ఎంఆర్పి చూడొచ్చు.
ఎల్లో ఎల్లో దడ్డి ఫెలో
ఇది వెయ్యికి మూడు.
నా ఏందన్నా పది రూపాయలకి ఇన్ని టీ షర్ట్లా?
అవును, పది రూపాయల టీ షర్ట్ ఇది. మన J K collection two thousand twenty five page follow అయిన వాళ్ళకి టెన్ రూపీస్కి టీ షర్ట్ ఇది.
టెన్ రూపీస్కి?
అవును, ఇంత మంచి కాస్ట్లీ బ్రాండెడ్ టీ షర్ట్స్ అన్నీ.
ఇంత మంచి ఇంత మంచి మంచి టీ షర్ట్లు ఉన్నాయి గాయ్స్. మంచి మంచి చూపి చూపి ఎంఆర్పి గాయ్స్, నేనే చెప్తున్నా చూడు, ఎంఆర్పి ఎంత?
ఎంఆర్పి చూపి ఎంత ఉంది? ఎంఆర్పి
నైన్ హండ్రెడ్ ఉంది ఎంఆర్పి.
ఇదిగో ఇది ఎంఆర్పి చూపి ఒకసారి.
యో చూడరు గాయ్స్, ఎంత ఎంత ఎక్కువ ఎక్కువ టీ షర్ట్లు కూడా పది రూపాయలకే వస్తున్నాయి. ఏం చేయాలన్నా అంటే పది రూపాయలకి రావాలంటే ఏం చేయాలా?
ఏం లేదు, టర్మ్స్ అండ్ కండిషన్ అయితే జేకే కలెక్షన్ పేజ్ ఫాలో అవ్వాలి. Two thousand twenty five page follow అయితే వాళ్ళకి ఆఫర్ ఉంటుంది. పేజ్ ఫాలో అయిన వాళ్ళకి ఒక టీ షర్ట్ ఉంటుంది. బాబు ఇప్పుడు నువ్వు వచ్చినావు అనుకో, అప్పుడు నువ్వు వచ్చినావు, ఇప్పుడు నువ్వు టీ షర్ట్ తీసుకున్నావు అన్న నాకు నచ్చుతుందని, ఇది నువ్వు పేజ్ ఫాలో అయినావు, ఆ పేజ్ నీకు టెన్ రూపీస్, టెన్ రూపీస్ ఒకటి.
సరే ఇప్పుడు నేను వచ్చిన ఈ ఒక్క టీ షర్ట్
లేదన్నా నాకు ఇన్ని కావాలంటే ఈ థౌజండ్కి సిక్స్టీన్ టీ షర్ట్స్ ఇది.
అబ్బా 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 అన్న ఒకసారి లొకేషన్ కూడా చెప్పానా?
లొకేషన్ వచ్చి రాణిగంజ్ టీ నైన్టీన్ టవర్స్లో ఒక లొకేషన్ ఉంది. దాని తర్వాత దిల్సుఖ్ నగర్ భాగ్యశ్రీ ఫంక్షన్ హాల్ కాడ, దిల్సుఖ్ నగర్ చైతన్యపురి మెట్రో స్టేషన్ ఉంటుంది, దాని ఆపోజిట్లోనే ఉంటుంది.
ఓకే. అండ్ ఇంకా ఆఫర్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
సిక్స్ నుంచి టెన్ వరకు, డిసెంబర్ డిసెంబర్ సిక్స్ నుంచి టెన్ వరకు.
డిసెంబర్ సిక్స్ నుంచి టెన్ వరకు అనమాట. సో గాయ్స్ అందరికి ఇంకెందుకు లేట్ చేసుకురు, జల్దీ రండి మన జేకే కలెక్షన్. మళ్ళీ ఒకసారి చెప్పాను, క్లారిటీ చెప్పు.
ఏం లేదు బాబు, Bhagyashree function hall, Dilsukh Nagar metro station opposite, సైని Chaitanyapuri metro station opposite opposite.
Chaitanyapuri metro station opposite. ఇంకోటి
ఇది టూ లొకేషన్స్లో జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి T nineteen towers Raniganj.
T nineteen towers Raniganj.
Raniganj
So board board చూడండి గాయ్స్ ఒకసారి.
ఇక్కడ బోర్డు కూడా చూసుకోవచ్చు, T nineteen.
సో
లేదు అనుకుంటే టీ నైన్టీన్ టవర్స్ బిల్డింగ్ కూడా చూపిస్తాం, ఇట్లా బయటికి వెళ్ళి ఒకసారి
బయటికి కూడా ఓపిస్తాము. సో గాయ్స్ ఇంకెందుకు లేట్ చేస్తారు, ఇంత మంచి ఆఫర్ని మిస్ చేసుకోకండి, జల్దీ వచ్చారని ఒకసారి మళ్ళీ ఒకసారి డేట్స్ చెప్పానా?
డిసెంబర్ సిక్స్ నుంచి టెన్ వరకు డేట్స్.
డిసెంబర్ సిక్స్ నుంచి టెన్ వరకు అనమాట. జల్దీ వచ్చేయండి. J K collection two thousand twenty five account follow కొట్టండి. పది రూపాయలకి ఒక టీ షర్ట్ కొట్టేయరు.
ఇంకేమైనా డౌట్ ఉంటే అక్కడ నంబర్ ఇస్తాం, ఆ నంబర్కి కాల్ చేయండి.
డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా పెడతా. చలో బాయ్.
Thank you.
ఎట్లున్నాయి బట్టలు, ఎట్లా అనిపించాయి నీకు చెప్పు అన్న వాళ్ళకి మంచిగా ఉన్నాయి బట్టలు అని చెప్పు.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్న బట్టలు, మంచిగా ఉన్నాయి.
రైట్, నీకు ఎట్లా అనిపించింది? ఓకే సో గైస్ చలో బాయ్.